జై రజక, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, జై రజక. మరి మన ఆదిలాబాదులో మన రజక సంఘ భవనంలో జిల్లా బాడీ మీటింగ్ ఉండడం జరుగుతుంది. కాబట్టి మరి మన మండలంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఒక జిల్లా బాడీ కమిటీ అనేది వేయడం జరుగుతుంది. ఈ జిల్లా బాడీ మండలాలు తిరగడం జరుగుతుంది. కాబట్టి రేపు ఆదిలాబాదులో ఉన్నటువంటి వాళ్ళందరూ, మరి మండలాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఖచ్చితంగా రేపు 12 గంటలకు మన రజక సంఘ భవనానికి అందరూ రావాలి. మరి మనము జిల్లా బాడీ గురించి డిస్కషన్ చేసి మరి మండలంలో ఉన్నటువంటి వాళ్ళు మాకు చెప్పలే అనకుండా ప్రతి వాళ్ళు రేపు 12 గంటలకు మన రజక సంఘ భవనానికి మీరు అందరూ రావాలి. ముఖ్యంగా 18 మండలాల నుండి మరి మీరు వస్తేనే కమిటీ వేయడం జరుగుతుంది. కాబట్టి మరి మీరు వచ్చి ఈ కమిటీలో మీరు అందరూ పాల్గొనాలి. ఈ కమిటీ వేస్తున్నాం కాబట్టి మీ మండలంలో కూడా అందులో భాగస్వాములు కావాలి. కాబట్టి ముఖ్యంగా మనం స్టార్టింగ్ చేసేటప్పుడు రోజు 2 మండలాలు కమిటీలు వేయడం జరుగుతుంది. కాబట్టి మీరు మండలంలో అందరూ వచ్చి మరి విజయవంతం చేయాలని చెప్పేసి రజకులందరినీ కోరడం జరుగుతున్నది. ముఖ్యంగా మనం సంవత్సరం అయిపోయింది, జిల్లా బాడీ అయిపోయి మరి ఇప్పటి వరకు కూడా మనం కమిటీ వేసుకోలేదు. కమిటీ వేద్దామని చెప్పేసి మరి ఆగడం జరిగింది. మరి ముఖ్యంగా రేపు ఈ కమిటీ చేసిన తర్వాత మరి మండల కమిటీల్ని మండల కమిటీలను ఎన్నుకోవడానికి రావడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా మండలం అందరూ సహకరించి ఈ మండల జిల్లా కమిటీని అందరూ విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై రజక, జై జై రజక.